నేను ఇప్పుడు మామయ్య వాళ్ళదైతే పైనాపిల్ నరకడానికి అయితే వచ్చాము. చూడండి, నిన్న కొద్దిగా నరికినారు, ఇంకా కొద్దిగా అయితే నరకడం ఉంది. నిన్న నరికేసి అయితే ఇక్కడ ఉంచారు. ఆల్రెడీ ఒక రిప్ వెళ్ళిపోయాము, ఇది రెండో రిప్ అయితే తిరుగుతున్నాము. ముగ్గురు అయితే మేము పెరుగుకుంటున్నాము. మిగతా అక్కలైతే అత్తలైతే ఇక్కడ ఎత్తుక్కుంటుండ్రు. తోట మొత్తం ఇదే. ఈ తోటలో అయితే ఉన్న పైనాపిల్ మొత్తం బయట తీసేసుకొని ఒక దగ్గర ఉంచేసుకొని ఉంచేస్తారు వాళ్ళు. వాళ్ళు ఉంచేసిన అయితే మేమైతే పెరుగుతున్నాము. ఇదే నేను తీసుకెళ్ళాల్సిన కావిడి ఇది. ఎన్ని దొరికినాయో చూపిస్తాను. ఇక్కడ ఒక ఎలుపు ఇక్కడ ఉంచినాము, ఇంకో ఎలుపు కింద అయితే ఉంచినాము. ఆ కింద ఎంత ఉందో అవి కూడా చూపిస్తాను. ఇది ఇక్కడైతే ఒక సెట్ పనస దింపినారు. ఇవి మొత్తం పైనాపిల్ తోటే. తోట అని చెప్పాలి కానీ దోమలు అయితే సించేస్తున్నాయి. అందుకనైతే అగ్గి పెట్టుకొని పోగు పెడుతున్నాము. ఇలా ఇక్కడ ఉన్నాయి. పైన అయితే ఎతికినాము, కింద ఈ కింద అయితే ఎతుకుతున్నారు. కింద చూపిస్తాను. ఏమన్నా పర్వాత. పైన మొత్తం పెరిగినాము. ఇప్పుడైతే ఇవి పెరగాల్సి వస్తుంది. ఒక దాదాపుగా ఒక రెండు ట్రిప్పులు అవుతాం, ఐదుగురు అవుతున్నాము. చెట్టు పనసలు కూడా ఏరినాం కదా. నిన్నైతే చెట్టు పనసలు అయితే ఏరినారు. ఇవి కొన్ని ఉన్నాయి, ఇవైతే ఏరట్లేదు ఈరోజు, టైం చాలదు. అందుకే ఓన్లీ నరికేసిన పైనాపిల్ అదే చెట్టు పనసలు అయితే తీసుకెళ్తున్నాము. ఈ పనస ఏంటంటే పండిపోయింది, అందుకే చూపిస్తున్నాను. చూడండి, నొక్కితే మెత్తగా అవుతుంది. చూసారా, అలా మెత్తగా అయింది. సౌండ్ బట్టి కూడా వాసన గుమగుమలాడిపోతుంది. ఈ పనస పండు అయితే పండిపోయింది. ఇది కూడా ఏరుకొని తీసుకెళ్ళిపోవడమే. అక్కడ అలా పైన ఇంకో సెట్ ఉంటుంది. ఆ సెట్ అయితే చాలా ఎక్కువ అయితే కాసాయి, చూపిస్తాను. ఇవి కొన్ని రోజుల నుంచి రాకుండా ఉంటే చెట్టు మీద అయితే ముగ్గిపోయి ఇలా పడిపోతుంటుంది. ఇదా ఇక్కడ ఒక 2 రోజుల కిందట ఒకటి పడింది, అదొక 3-4 రోజుల కిందట పడింది. ఇదైతే చాలా రోజుల నుంచి పడిపోయి పనస గింజలు అయితే ఏకన కనబడిపోయి మొక్కలు అయిపోతున్నాయి కూడా. అవి చూడండి, అలా అక్కడిదైతే చాలా ఎక్కువ కాసింది. దగ్గరికి వెళ్ళి చూపిస్తా. ఈ చెట్టు అయితే చాలా ఎక్కువ కాసాయి, కానీ నార్మల్ సైజులో ఉన్నాయి, పెద్ద వెయిట్ లేవు. అందుకే అయితే ఇవి ఒగ్గినాము. ఒకటి టైం లేదు ఏరడానికి, ఎందుకంటే ఈరోజే మార్కెట్ తీసుకెళ్ళాలి కనుక టైం చాలదు. ఇది ఇక నెక్స్ట్ వారం అనుకుని ఒగ్గినాము. చూడండి చెట్టు పైన ఎంత ఉన్నాయో.
పైన చూసారా? అక్కడ అల్లక్కడైతే ఒకటి పండిపోయింది, రాయితో కొట్టినా పడిపోయే రకంలో ఉంది. అల్ల అక్కడ కూడా ఇంకొకటి పండిపోయింది. చాలా రోజుల నుంచి కొండకు రాకపోతే ఇలాగే పండిపోతాయి. ఎందుకంటే కొండ మొత్తం చాలా దూరంలో ఉంటుంది కనుక రావడానికి అంతగా ఇంట్రెస్ట్ చూపము. ఇలాగే మార్కెట్ ఏ రోజైతే సంత వద్దో ఆ రోజు మాత్రమే అయితే ఏరడానికి వస్తూ ఉంటాము. ఇగో వీళ్ళైతే చెట్టు పనసలు తీసుకొస్తున్నారు. ఇది రెండు, ఇది రెండు. ఇవి మొత్తం కజ్జి పనసకాయలే. ఇందాకల నుంచి పెరుగుతున్నాం కనుక ఇక అయిపోయింది ఏకానికి. ఇందాక చూపించాను కదా చెట్టు పనస, ఇక్కడ రెండు మూడు మాత్రమే ఉంది. మిగతావన్నీ కింద రోడ్డు మీద అయితే తీసుకెళ్ళిపోయినాము. ఇక్కడ నుంచి చాలా దూరము, అక్కడ నేను చూపిస్తాను అక్కడ ఎంత ఉన్నాయో, ఎంత తీసుకెళ్ళామో. అది నిన్న పెరిగినారు, నేను నిన్న లేను. పనసకాయలు అయితే అదే పైనాపిల్ నరికేసుకొని ఒక దగ్గర కుప్పెట్టినారు. కుప్పెట్టేసుకొని ఈ సెట్ పనస ఉంది కదా, ఆ సెట్ పనస అయితే తీసుకెళ్లారు. నేనైతే ఈరోజు వచ్చుకొని ఈ ఓన్లీ పైనాపిల్ మోయడానికి అయితే దొరికింది. ఇదే తోట, ఎవరైనా చూడకపోతే చూడండి. ఇది ఇంకా పండలేదు, ఇక్కడ ఇలా పండలేదు. పండిపోనివి అయితే మొత్తం తీస్తాము. ఇవి మొత్తం కాయలు, ఇవి మొత్తం ఇవి ఉన్నవి నెక్స్ట్ వారంకి అయితే అయిపోద్ది. తోట ఎలాగుందో చూడండి, ఎక్కడ చూసినా పైనాపిల్ మొక్కలే. ఇలాంటి తోటకు వచ్చేటప్పుడైతే కంపల్సరిగా సొక్కలు అయితే ఫుల్ హ్యాండ్స్తో అయితే రావాలి, లేదంటే దోమలు చించేస్తాయి. చాలా విపరీతంగా ఉన్నాయి, అందుకే ఫుల్ ప్యాంటు సొక్క వేసుకొని అయితే వచ్చాను నేను. ఈ రెండు తట్లో ఉన్న పైనాపిల్ అయితే నేను ఇప్పుడు మోసుకొని తీసుకెళ్తున్నాను కావడేసుకుని. ఈ రెండు తట్లో కలిపి ఎంత ఉంటుంది అనుకుంటున్నారో కామెంట్ చేయండి. సరే, ఇది మా మామయ్య వాళ్ళు వస్తే ఒక ఇద్దరు మోసేంతలో ఇదిగా అవుతూ ఉంది. కింద వెళ్ళి దింపుతున్నాం కదా రోడ్డు దగ్గర, ఆ రోడ్డు దగ్గర ఎంత అయిందో అది కూడా చూపిస్తాను. రోడ్డు నుంచి ఆటో ఎక్కుని మళ్ళీ అది సంతకి మార్కెట్కి అయితే తీసుకెళ్తాము. పర్లే, వంగ జినత ఏం పర్లేదు, పద పద పద. పడిపోయింది రే బా, పడిపోయింది, తీసుకో.
గలోల్లే జబా. తీస్తారు బా. కొండ నుంచి దింపేసుకున్న పైనాపిల్ అయితే ఇదిగో రోడ్డు పక్కన అయితే వచ్చి ఉంచుకున్నాము. ఇక్కడ నుంచి మార్కెట్కి అయితే తీసుకెళ్ళాలి. మార్కెట్ ఎంత పనసకాయ, అదే పైనాపిల్ దిగినాయో అవి కూడా చూపిస్తాను. పైనాపిల్తో పాటు చూడండి చెట్టు పనసలు అవి కూడా దింపుకున్నాను. కొండ నుంచి తెచ్చినవి ఇలా ఆటో మీద ఎక్కించుకొని మార్కెట్కి తీసుకెళ్ళిపోవడమే.
ఇది మార్కెట్. చుట్టుపక్కల మొత్తం ఇవన్నీ మార్కెట్.